హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను చిలకడదుంప ఇంకా టమాటో తోటి మంచి కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా అయితే చిలకడదుంపను తీసుకొని శుభ్రంగా కడిగేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక పోపు గింజలు అయితే యాడ్ చేస్తున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి ఒక నిమిషం ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేశాను. ఇంకా దీనిలోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల ముక్కల్ని కూడా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 3 నిమిషాలు అయితే మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. ఆ తర్వాత దీనిలోకి 3 కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, ఇంకా 4 దంచుకున్న వెల్లుల్లి రెమ్మల్ని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, పసుపుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మంచిగా గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చిన తర్వాత దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి చిలకడదుంప ముక్కలను అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఒక 5-6 నిమిషాలు అయితే వీటిని మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వలన చిలకడదుంప అయితే మెత్తబడడం స్టార్ట్ అవుతుంది. ఇలాగా 5-6 నిమిషాల తర్వాత అయితే దీనిలోకి నేను 2 మీడియం సైజు టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడా కారంని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరో 4 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందాము. ఇలా 4 నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి అయితే నేను ఒక గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసి కర్రీ దగ్గరికి పడేంత వరకు అయితే మనం ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో అయితే మూత తీసి కర్రీని అయితే కదుపుకుంటూ అయితే ఉడికించుకుందాము. ఇక్కడైతే చిలకడదుంపన అయితే నొక్కి చూశాను, బాగా మెత్తగా అయితే ఉడికింది. కర్రీ కూడా దగ్గరికి పడేసింది, ఆయిల్ కూడా కర్రీ నుండి సపరేట్ అయిపోయింది. ఇంకా ఫైనల్లో అయితే కొద్దిగా కొత్తిమీరను చల్లుకునేసి ఒకసారి మిక్స్ చేసుకొని మరో 1 మినిట్ అయితే ఉడికిస్తున్నాను. మీరు ఇప్పుడే కావాలంటే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇంతేనండి, మన సింపుల్ అండ్ టేస్ట్ చిలకడదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Bye bye.